హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. అయితే షైన్ ఇండియా jun రెండు వేల ఇరవై ఐదు ఇవి వార్తల్లోని వ్యక్తులు. మొన్న ఈ నొక్కని గురించి చెప్పుకున్నాం కదా, కరెంట్ పోయింది. ఓకే, ఇది మొత్తం అయిపోయింది, ఇది ఒకటి. సో ఇప్పుడు వార్తల్లోని వ్యక్తుల గురించి చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఓకే, మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒక ఒక నెల రోజులు పేపర్ చదివితే మా చదివితే కానీ ఇంత ఇన్ఫర్మేషన్ దొరకదు. ఓకేనా? షైన్ ఇండియా ప్రతి ఒక్కరు అన్ని పోటీ పరీక్షలకు పనికొచ్చేది కాబట్టి తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. సీరియస్గా చదివే వాళ్ళు, లక్ష్యాన్ని క్లారిటీగా కన్ లక్ష్యాన్ని క్లారిటీగా ఎంచుకున్న వాళ్ళు తప్పకుండా అన్ని వీడియోస్ ఇవే అని కాదు ఏవైనా సరే నెగ్లెక్ట్ చేయరు. ఓకే, ఫస్ట్ చూడండి ఆ కామెంట్స్ ఆ ఫోన్లో ఉన్నాయి, చదువుతా నెక్స్ట్ దాంట్లో. మోటివేషన్ వీడియో చేయమని చెప్పారు కదా, తప్పకుండా దీని తర్వాత చేస్తానండి. ఓకే, మీరు మాత్రం కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఓకే, నల్సా నల్సా కార్యనిర్వాహక చైర్మన్గా జస్టిస్ సూర్యకాంత్ జస్టిస్ సూర్యకాంత్ ఇది ఏంటి చూద్దాం. జాతీయ న్యాయ సేవల ప్రాధికార సంస్థ జాతీయ న్యాయ సేవల ప్రాధికార సంస్థ National Legal Service Authority NALSA NALSA okay, national, ఇది కూడా అడగవచ్చు, నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ కార్యనిర్వాహక చైర్మన్గా సుప్రీంకోర్టు సీనియర్ న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ బాధ్యతలు స్వీకరించారు. ఓకే, ఈ నల్సా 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 వా నల్స నస నల్సా పడుతుంది సూర్య సూర్యకాంత్తో అని గుర్తుపెట్టుకోరు, సూర్యుడితో నల్సా అని గుర్తుపెట్టుకోరు. So Legal Services Authority Act పంతొమ్మిది వందల ఎనభై ఏడులోని సెక్షన్ మూడు రెండు క్లాజ్ బి కింద దాఖలు పడిన అధికారాలను ఉపయోగించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ ద్రౌపది ముర్ము జస్టిస్ సూర్యకాంత్ని ఈ పదవిలో నియమించినట్లు కేంద్ర న్యాయ శాఖ మే పదిన జారీ చేసింది. నోటిఫికేషన్లో పేర్కొంది. ప్రధాన న్యాయమూర్తి తర్వాత సీనియర్ అయిన న్యాయమూర్తిని ఈ పదవిలో నియమిస్తారు. ఓకేనా? ఇందాక ఈయన గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు నల్సా ఒక్కడి గురించి అయితే రైట్ వేసుకుందాం మనం. ఓకే, మళ్ళీ కరెంటు పోతే మళ్ళీ ఎంతమంది చదివినామో. తర్వాత జాతీయ భద్రతా సలహా బోర్డు చైర్మన్ అశోక్ జోషి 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 ఏత్తాడు. భారతీయ భద్రతా సలహా బోర్డు, భారతీయ భద్రత భద్రతకు జోషుగా పెడతాడు, భద్రతకు సలహా బోర్డు సలహాలు అన్ని జోషిగా ఇస్తాడని గుర్తుపెట్టుకోరు. ఓకే, జాతీయ భద్రతా సలహా బోర్డు ఎన్ఎస్ఏబిను కేంద్ర ప్రభుత్వము పునర్వ్యవస్థీకరించింది. బోర్డు చైర్మన్గా భారత నిఘా విభాగం రా మాజీ అధిపతిని అలోక్ జోషిని అలోక్ జోషిని నియమించింది. జాతీయ భద్రతా మండలి సచివాలయానికి సలహా బోర్డుగా పదిహేను మంది సభ్యులతో కూడిన ఎన్ఎస్ఏబి పనిచేస్తోంది. బ ఇందులో కొత్త సభ్యులుగా మాజీ Western Air Commander Air Marshal P M Sinha, మాజీ Southern Army Commander Lieutenant General A K Singh, retired అడ్మి admiral admiral విశ్రాంత మోంటీ ఖన్నా, మాజీ దౌత్యవేత్త బి వెంకటేష్ వర్మ, విశ్రాంత ఐపీఎస్ అధికారులు రాజీవ్ రంజన్, మహో మన్మోహన్ సింగ్ తాజాగా నియమితులయ్యారు. నేను రెండుసార్లు చదివితే పెద్దగా అవుతుంది, మీరు ఒక్కసారి మీరు రెండుసార్లు వీడియో చూడండి. ఎందుకంటే ఏదైనా ఒక విషయము మనకు చ ఈ ఈ బోర్ వస్తుంది సబ్జెక్టే. కరెంట్ అఫైర్స్ కానీ జీకే కానీ చదవడం అంటే బోర్ వస్తుంది. కథ లెక్కుండే ఇన్ఫర్మేషన్ గుర్తు పెట్టుకునేటట్టు ఉండాలి. గుర్తు పెట్టుకోవద్దు, గుర్తు పట్టాలి, అంతే కదా. జాతీయ భద్రత సలహా మండలి అనగానే అశో అలోక్ జోషి తక్కిన వాళ్ళు దాన్ని గుర్తుకు పెట్టుకోవాలి. ఓకేనా? డిసిప్లిన్ అంటే ఏంటిది? నీకు నచ్చినా నచ్చకపోయినా, మీకు నచ్చినా నచ్చకపోయినా అదే టైంలో కరెక్ట్గా చేసేది డిసిప్లిన్. ఓకే, తెలంగాణ మూడవది, తెలంగాణ ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శిగా కె రామకృష్ణారావు. అబ్బా రామకృష్ణారావు తప్పకుండా మనం ఒక్కసారి కాన్సన్ట్రేషన్గా చదివితే ఎగ్జామ్లో తప్పకుండా గుర్తుండే అవకాశం. మళ్ళీ ఈ వీడియోలు మీరు ఎప్పటికీ రివిజన్ చేస్తూనే ఉండాలి. అంటే మీరు బస్సులో కూర్చున్నప్పుడైనా ఇంట్లో చదువుతున్నప్పుడైనా సీరియస్గా తీసుకున్నవాళ్ళు ఏ పది మార్కులు అనుకుంటే జాబ్ రాదండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శి సిఎస్గా అధికారి ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావును నియమిస్తూ ప్రభుత్వం ఏప్రిల్ ఇరవై ఏడున ఉత్తర్వులు జారీ చేసింది. ఆర్థిక శాఖ పదవిలోనూ ఆయననే అదనపు బాధ్యతలతో కొనసాగుతున్నట్లు తెలిపింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఐఏఎస్ బ్యాచ్కు చెందిన రామకృష్ణారావు స్వస్థలం ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నల్గొండ, మహబూబ్ నగర్, నిజామాబాద్ జిల్లాలో సబ్ కలెక్టర్, జాయింట్ కలెక్టర్గా, గుంటూరు, ఆదిలాబాద్ జిల్లాలో కలెక్టర్గా, విద్యాశాఖ కమిషనర్గా, ప్రణాళిక శాఖ ముఖ్యమంత్రిగా పనిచేశారు. తెలంగాణ రాష్ట్రం తర్వాత అధిక ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా చేరి ఇప్పటి వరకు అక్కడే కొనసాగారు. సుశీరా సుశీరా ఆయన ఎవరైనా తెలంగాణ ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శిగా కె రామకృష్ణారావు. ఓకే, ప్రధాన కార్యదర్శిగా నూతన ప్రధాన ప్రభుత్వ రామకృష్ణారావుని గుర్తుపెట్టుకోరు. రైట్ వేద్దాం, రైట్ రైట్. తెలంగాణ ఆర్టీఐ ప్రధాన కమిషనర్గా చంద్రశేఖర్ రెడ్డి ప్రమాణ స్వీకారం. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ ఆర్టీఐ ఆర్టీఐకి ప్రధాన కమిషనర్గా చంద్రశేఖర్, చంద్రుడు ఆర్టీఐ, చంద్రుడు, చంద్రుడికి ఏమొస్తాయి? సిహెచ్ వస్తాయి కదా, ఆర్టీఐ. ఓకే. సమాచార హక్కు చట్టం ఆర్టీఐ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కమిషన్గా డాక్టర్ జి చంద్రశేఖర్ రెడ్డి మే తొమ్మిదిన పదవి బాధ్యతలు స్వీకరించారు. వార్తలు చదివినట్టు కనిపిస్తుందా? హైదరాబాద్లోని రాజ్భవన్ దర్బార్ హాల్లో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో ఆయనతో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ పదవిలో ఆయన మూడేళ్ల పాటు లేదా అరవై ఐదేళ్ల పాటు వయస్సు వరకు కొనసాగిస్తారు. చూడు, రైట్ వేసిన. తెలంగాణ ఆర్టీఐ ఆర్టీఐకి తెలంగాణ రాష్ట్ర ప్రధాన కమిషనర్గా డాక్టర్ జి చంద్రశేఖర్ చంద్రశేఖర్ ఆర్టీఐకి చంద్రశేఖర్ రెడ్డి మే తొమ్మిదిన పదవి బాధ్యతలు స్వీకరించారు. ఇది కూడా ఇంపార్టెంటే. ఓకే, ఇంకా చంద్రశేఖర్ రెడ్డి ఆర్టీఐ ఎట్లా గుర్తుపెట్టు, ఇగో ఇక్కడ ఉంది కదా, ఇక్కడే ఇది ఈ దాన్ని గుర్తుపెట్టుకోవాలి. రావోయి చందమామ అనగానే ఆర్టీఐ అనగానే మీకు ఏం గుర్తుకు రావాలి? రావోయి చందమామ అని గుర్తుకు రావాలి. మా వింత గాథ వినుమా అన్నట్టు రావాలి. అయిపోయిందా ఈ లే ఈ వార్త అయిపోయిందా? ఈ వార్త. ఐకార్ నూతన డీజీగా మంగ్ మంగీలాల్ జాట్ మంగీలాల్ జాట్ ఐకార్ ఐకార్ నూతన డీజీగా మంగీలాల్ జాట్. ఇగో జోక్గా తీసుకోవద్దు, సీరియస్గా తీసుకోవద్దు. షైన్ ఇండియా అని అది షైన్ చేస్తుంది మనల్ని, ఓకేనా? అంత ఎకట్టా చేసి మొత్తం ఒక జాల వేసి ఒక్క రగ్గల వేసి మనకి ఇది బుక్కు ఇంత చిన్నగా యాభై రూపాయలకి ఈ బుక్కు ఇస్తుంది మనకు. చాలా చాలా నెంబర్ ఆఫ్ ఇన్ఫర్మేషన్, అసలు మొత్తం జాబును కూడా డిసైడ్ చేసేది జ షైన్ ఇండియా నాకు తెలిసి అయితే. ఎందుకంటే మొత్తం నెల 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 అన్నీ ఒక జాల చేసి పాపం రోజు పేపర్ వేసుకుని వాళ్ళు, ఆర్థికంగా వేసుకొని వాళ్ళు, పేపర్ వేసుకునే పరిస్థితి ఉన్న చదవ చదవడానికి సమయం లేని వాళ్ళు, చదవడానికి సమయం ఉన్న ఇంట్లో కోఆపరేట్ చేయని వాళ్ళు, వీళ్ళందరికీ ఈ వీడియోలు ఎంత అద్భుతమైనవి. సో నా లక్ష్యాన్ని కూడా మీరు ఇలాంటి వాళ్ళకే ఫ్రీగా క్లాసులు అందివ్వడం అనేది ఏదో నాకు నాకు దోచినంత సహాయం చేయాలనేదే నా లక్ష్యం. దానికి మీరు ఒక్క లైక్ తోటే మీ ప్రాణానికి మీకు ఒక్క లైకే కానీ నా ప్రాణానికి నాకు పెద్ద అది సక్సెస్కి కారణమైతే దయచేసి లైక్ కొట్టుర్రి, ఓకేనా? ఓ ఇంత కామెంట్ కూడా పెట్టర్రు అంటే కామెంట్ పెట్టే శాతనైతలేదు. ఎందుకు శాతనైతలేదు? శాతనైతలేదు అనేది మీ లిస్టులకి వెళ్ళి తీసేయాలని చెప్తాను. సీరియస్గా మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఒక కామెంట్ పెట్టాలి. కామెంట్ ఏం పెట్టాలంటే సబ్జెక్టుకు సంబంధించిన కామెంట్ పెడితే అది మన మైండ్లో గుర్తుండిపోతుంది సైకాలజికల్గా, ఓకేనా? జర పెట్టుర్రి అబ్బా, జర పెట్టుర్రి, ఓకేనా?
నేను షాప్లో పోయినప్పుడు బార్గెనింగ్ చేస్తే ఏం గట్లే చెప్తా, ఇగో మీదో రాజ్యం అదో వ్యవస్థ, మీదో రాజ్యము మీదొక వ్యవస్థ, మీ పానానికి మీకు పది రూపాయలు కానీ నా పానానికి నా డైరీ మిల్క్ చాక్లెట్ అంటే ఒకటే నవ్వుడు. మొన్న అయ్యో మీరు లాయరా అని అడగబట్టే, లాయరా మీరు టీచర్ టీచర్లే మాట్లాడతారు అన్నట్టు బాగా. ఏది కాదబ్బా ఉట్టిగానే ఏది కాదు మాట్లాడు నేర్చిన అని నేను చెప్పిన. అయ్యో మాకు ఐదు రూపాయలు దొరుకుతాయి అని పెద్ద షాపు, పెద్ద షాపు మా ఊర్లో మేము పుట్టినప్పటి నుంచి తిరుగుతున్న షాపు. వాళ్ళ పిల్లలు పెద్దలు అందరూ మొత్తం మొత్తం ఏ ఊరినంటే ఆ ఊరింటిని పరిపాలిస్తారు. ఇంకంత తిని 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 మా అన్నీ మన రెక్కల అవి బాగా తిని, వాడు అప్పుడు షాపింగ్ మాల్ లేకుండా కదా మేము పుట్టినప్పటి నుంచి షాపింగ్ మాల్ లేవు కదా, వీళ్ళే వీళ్ళే ఉండే. ఆయన కూడా మొన్న రీసెంట్గా ఒక పదిహేను రోజుల కింద ఏమంటాడంటే, ఏం దొరుకుతాయి మేడం మాకు ఐదు రూపాయలు దొరుకుతాయి అన్నమాట. అయ్యో ఏమన్నా అన్నారు, ఏమంటాం చెప్పుర్రి. నేనన్నా కానీ మీ పానానికి మీకు ఒక్కరికే కావచ్చు కానీ మీ ప్రాణానికి వంద మంది, నా పానానికి నేను ఒక్కదాన్నే కదా అన్న. మీదో రాజ్యం మీదో వ్యవస్థ, రోజుకి ఇట్లా లక్ష మంది వస్తారు, లక్ష మందులు ఇట్లా నాలుగు నాకు బార్గెనింగ్ చేస్తారా, నాకు డైరీ మిల్క్ చాక్లెట్ వస్తుంది అని చెప్పిన. మీ ప్రాణానికి వందల మంది, నా ప్రాణానికి నేను ఒక్కదాన్నే అన్న. ఇంకా నవ్విండు. ఇచ్చిండా లేడా మేడం లాస్ట్ కంటే ఏమో మరి, ఇచ్చి ఇస్తాడా ఇవ్వడా ఒకసారి గుర్తు చేయండి. భారత వ్యవసాయ పరిశోధన ఐకార్ నూతన డీజీగా మంగి లాల్ జాట్. భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి ఐసిఏఆర్ డైరెక్టర్ జనరల్గా వ్యవసాయ పరిశోధన విద్యా విభాగం కార్యదర్శిగా డాక్టర్ మంగీలాల్ జాట్ నియమితులయ్యారు. చూసిరాబా మంగ్లీ మంగ్లీ అని గుర్తుపెట్టుకుంటారా, మంగ్లీ జాట్, మంగీ జాట్. ప్రస్తుతం హైదరాబాదులోని ఇక్రిషాట్ గ్లోబల్ రీసెర్చ్ ప్రోగ్రామ్ డైరెక్టర్గా ఉన్న ఆయన్ను పదోన్నతిపై ఐకార్ డీజీగా నియమిస్తూ కేంద్ర నియామక వ్యవహారాల కే కేబినెట్ కమిటీ నిర్ణయం తీసుకుంది. ఆయన బాధ్యతలు తీసుకున్న నాటి నుంచే మూడేళ్ల పాటు ఈ పదవిలో కొనసాగుతారు. ఈ పదవిలో కొనసాగుతారు. సుశీరా సాగుతారట ఐకార్ నూతన డీజీగా. ఓకేనా, ఐకార్ డీజీగా నియమిస్తారు. ఐకార్ ఐకాన్ ఎవరు? మంగ్లీ. మంగ్లీ ఐకార్ డీజీగా నియమితి నియమిస్తూ కేంద్ర నియామక వ్యవహారాల కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అయితే ఐకాన్ ఫోన్ కొన్నది అని గుర్తుపెట్టుకోరు. మంగ్లీ, మన మంగ్లీ పాటలు పాడే మంగ్లీ ఉన్నది కదా, ఈ మంగ్లీ ఐకాన్ ఫోన్, ఐకాన్ ఉందో లేదో ఫోన్ కానీ ఐఫోన్ ఉంది కదా, ఐఫోన్ కొన్నది అని గుర్తుపెట్టుకోరు. ఐకార్ ఫోన్ కొన్నది అని గుర్తుపెట్టుకోరు. కారు కొన్నది ఐకార్ ఫోన్ కొన్నది, ఏదో ఒకటి కొన్నది అని గుర్తుపెట్టుకోరు. Okay right.
రైట్. విశిష్ట శాస్త్రవేత్తగా డాక్టర్ శైలజ. శైలజ అంటే ఎవరు? శైలజ ఏమో సినిమా ఉంది కదా, శైలజ నువ్వు సుబ్రహ్మణ్యమా ఏంటిదో, శైలజ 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 నువ్వెందుకు పెడతావే శైలజ ఏమో ఉంది కదా. Okay. Indian Institute of Chemical Technology విశ్రాంత శాస్త్రవేత్త డాక్టర్ శైలజ విశిష్ట శాస్త్రవేత్తగా నియమితులయ్యారు. Council of Scientific and Industrial Research C S I R ఎనభై ఏళ్ల చరిత్రలో ఒక మహిళ ఈ హోదా పొందడం ఇదే మొదటిసారి. ఇగో మొదటిసారి మొదటిసారి వచ్చిందబ్బా, మొదటిసారి రాగానే పట్టుకోవాలి ఏమైనా. మొదటిసారి తొలిసారి ఏంటిదట ఇది? సాధారణంగా పదవి విరమణ చేసిన అత్యంత నిపుణుల సేవలను వినియోగించుకునేందుకు విశిష్ట శాస్త్రవేత్త పదవి ఇస్తుంటారు. ఐదేళ్ల సర్వీసు లేదా డెబ్బై ఏళ్ల వయస్సు వీటిలో ఏది ముందైతే అంతవరకు డాక్టర్ శైలజ పదవిలో ఉంటారు. ఢిల్లీలోని సిఎస్ఆర్ సిఎస్ఐఆర్ ప్రధాన కార్యాలయంలో బిజినెస్ డెవలప్మెంట్ గ్రూప్ హెడ్గా ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ఆమె బాధ్యతలు చేపట్టారు. సుశీరా, ఆడదంటే అబల కాదు సబల అన్నట్టు. Indian Institute of Chemical Technology టెక్నాలజీయా అని ఉంది కదా ఏదో ఒకటి. విశ్రాంత శాస్త్రవేత్త డాక్టర్ శైలజ విశిష్ట శాస్త్రవేత్త, విశ్రాంత శాస్త్రవేత్త సుశీర, విశ్రాంత శాస్త్రవేత్త డాక్టర్ శైలజ రిటైర్మెంట్ అయింది, విశిష్ట శాస్త్రవేత్తగా నియమితులయ్యారు. ఇగో అబ్బో ఇది మా వస్తుందబ్బా, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. సుక్కలు పెడదాం మూడు. సుక్కల్లోకెక్కినాడు సక్కనోడు ఎప్పటికీ ఎన్నటికీ సిక్కనోడు. ఎప్పుడో పోతాం మనం కూడా, సుక్కల్లో పోతాం చంద్రుడు లెక్క. ఈ సుక్కల్లో పోతాం మనం కూడా, అది ఆలోచించుకొని పని చేయాలి. ఓకే. విశ్రాంత ఈమె శాస్త్రవేత్త శైలజ శాస్త్రవేత్త గుర్తుపెట్టుకొని, శైలజ శాస్త్రవేత్త శైలజ శైలజ అనుకుంటే గుర్తుపెట్టుకోవాలి. సాధారణంగా పదవి విరమణ చేసిన అత్యంత నిపుణుల సేవలను వినియోగించుకునేందుకు విశిష్ట శాస్త్రవేత్తగా పదవి ఇస్తుంటారు. ఐదేళ్ల సర్వీసు లేదా డెబ్బై ఏళ్ల వయస్సు వీటిలో ఏది ముందైతే అంతవరకు డాక్టర్ శైలజ పదవిలో ఉంటారు. ఢిల్లీలోని సిఎస్ఆర్ ప్రధాన కార్యాలయంలో బిజినెస్ డెవలప్మెంట్ గ్రూప్ హెడ్గా ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన శైలజ ఇరవై ఎనిమిదిన షై అని గిట్ల తిరిగింది కదా, ఇది కూడా ఎనిమిది అని గుర్తుపెట్టుకోరు. షై ఎట్లుంటుంది? షై షై గిట్లుంటుంది, షై గిట్లుంటుంది కాబట్టి ఎనిమిది అని గుర్తుపెట్టుకోరు. ఓకే, షై రెండు అక్షరాలు కాబట్టి ఇరవై ఎనిమిది ఆమె బాధ్యతలు చేపట్టారని గుర్తుపెట్టుకోరు. షై రెండు అక్షరాలు, షై అంటే ఎనిమిది, పక్కకు ఎనిమిది అని గుర్తులో గుర్తుపెట్టుకోరు. గుర్తు వస్తుంది, గుర్తుంటుంది. ఓకే, చలో రైట్ వేద్దాం, శైలజకు రైట్ వేద్దాం. తర్వాత Royal College of ఫిజిషియన్. నేను రెండే సార్లు చదివిన కానీ మీరు ఐదు సార్లు చదవరు. ఓకే, ఎంత ఇన్ఫర్మేషన్ చూడు, ఇంకా పదిహేను నిమిషాలు కాలేదు. రాయల్ కాలేజ్ ఆఫ్ ఫిజిషియన్స్ నూట ఇరవై మూడు ప్రెసిడెంట్గా ముంతాజ్ పటేల్. ముంతాజ్ పటేల్ చూద్దాం. ముంతాజ్ అంటే ఎవరు గుర్తుకొస్తారు మీకు? తాజ్మహల్ గుర్తుకు రావాలి. ఎవరు తాజ్మహల్ ఎందుకు గుర్తుకొస్తుంది మరి? తాజ్మహల్ ఈమె ఈమె పేరు మీదనే కట్టిండు కాబట్టి. ఎవరు కట్టిర్రు అది? షాజహాన్ కట్టిండు. ఓకే, షాజహాన్ ముంతాజ్ పేరు మీద కట్టిండు. కానీ ముంతాజ్ చూసుకున్నదా? చూసుకోలేదు, మనమే చూసి వస్తాను. చూసిరా తాజ్మహల్? తాజ్మహల్ చూసిరా అబ్బాయి? ఎంతమంది చూసిరు? కామెంట్లో కామెంట్ రాయండి. తాజ్మహల్ చూసిరా? కామెంట్స్లలో రాయరు తాజ్మహల్ చూసిన వాళ్ళు. ప్రతిష్టాత్మక Royal College of Physician R C R C P నూట ఇరవై మూడవ ప్రెసిడెంట్గా భారత్ సంతతికి చెందిన డాక్టర్ ముంతాజ్ పటేల్ ఎన్నికయ్యారు. యూకే వైద్య నిపుణుల సంఘంలో ప్రపంచవ్యాప్తంగా నిపుణులుగా పేర్కొన్న నలభై వేల మంది వైద్యుల సభ్యులుగా ఉన్నారు. ఈమె తల్లిదండ్రులు భారత్కు చెందినవారే. ఇంగ్లాండ్లోని లంకాషైర్ లంకాషైర్లో లంకాషైర్లో డాక్టర్ పటేల్ జన్మించారు. మాంచెస్టర్లో కన్సల్టెంట్ నెఫ్రాలజిస్ట్గా డాక్టర్ ముంతాజ్ పనిచేస్తున్నారు. ఓకే, ఆర్సిపికి మొట్టమొదటి ఇండో ఇండో ఏషియన్ ముస్లిం ప్రెసిడెంట్గా ఆమె చరిత్ర సృష్టించారు. సుశీరా, ఈమె చరిత్ర సృష్టించిందబ్బో ముంతాజో తాజ్మహలో గుర్తుపెట్టుకోవాలి. షాజహాన్ వాళ్ళ భార్య, ఈమెను అంటలేను, గుర్తుపెట్టుకోవాలి. ఓకే, పదహారవ శతా శతాబ్దంలో పదహారవ శతాబ్దంలో ఆర్పిసి ఏర్పాటయ్యాక ఐదో మహిళా అధ్యక్షురాలుగా ముంతాజ్ పటేల్ నిలిచారు. రైట్ వేద్దాం అబ్బా, ముంతాజ్కు రైట్ వేద్దాం. ఓకేనా?